హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anil Kumar, Anil art beat creations. నేను నా ఎంఫిల్ పరిశోధనలో భాగంగా సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో సూర్య భగవంతరావు డప్పు కళా విన్యాసం అనే అంశాన్ని ఎంచుకొని పూర్తిగా సూర్య భగవంతరావు గారి యొక్క జీవితానికి సంబంధించిన విషయాలు, అదేవిధంగా ఆయన వాయించినటువంటి డప్పు జతులకు సంబంధించిన పూర్తి వివరాలను నా ఎంఫిల్ పరిశోధనలో పొందుపరచడం జరిగింది. ఆ యొక్క థీసిస్ మీ అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో దాన్ని పుస్తకం రూపంలో ముద్రించడం జరిగింది. ఈ యొక్క పుస్తకంలో మరి dappu ఏ విధంగా నేర్చుకోవాలి అనే విషయాలను డయాగ్రామ్స్ వేసి పూర్తి వివరాలతో, అంటే ఎక్కడ వాయిస్తే ఏ శబ్దం వస్తుంది, ఏ చేయితో ఎక్కడ వాయిస్తే ఏ శబ్దం వస్తుంది అనే విధంగా క్లుప్తంగా వివరించడం జరిగింది. అయితే ఈ పుస్తకం యొక్క ఆవిష్కరణ ఈ నెల ఇరవై మూడవ తారీఖున హైదరాబాద్లో గల అంతర్జాతీయ వేదిక అయినటువంటి రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్లో మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి మీ అందరూ కూడా పుస్తక ఆవిష్కరణ సభకు విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.